అందరికీ నమస్కారం. ఈ మధ్య కొంతమంది వికలాంగుల స్నేహితులతోటి, కొంతమంది మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు నేను బస్సు ఎక్కలేను, నాకు బస్సు ఎక్కే పరిస్థితి లేదు, అదేవిధంగా నేను రైల్లో ప్రయాణం చేయలేను, రైలు ఎక్కలేను, రైలు స్టేషన్ దాకా పోలేను అంటే ఇట్లాంటివి విన్నప్పుడు చాలా చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా వికలాంగులకు అనుకూలమైన వాతావరణం ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఒక మ్యాండేటరీ జడ్జిమెంట్ ఇచ్చింది. ఫండమెంటల్ రైట్గా గుర్తించింది, ప్రాథమిక హక్కుగా గుర్తించింది. రాజ్యాంగంలో ఎట్లయితే జీవించే హక్కు, మాట్లాడే హక్కు, తర్వాత ప్రతి హుందాగా అంటే మనం గౌరవంగా ఇతరులతో గౌరవం పొంది మనం ఏ విధంగా అయితే సమాజంలో సమానంగా బతికే హక్కులు, ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయో, యాక్సెసిబిలిటీని కూడా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా, భారత సుప్రీం అంటే సుప్రీంకోర్టు అంటే భారతదేశంలో వాళ్ళు చెప్పిందే రాజ్యాంగ పరమైనటువంటిది. అలాంటి సుప్రీంకోర్టు వికలాంగుల విషయంలో యాక్సెసిబిలిటీ అనేది ప్రాథమిక హక్కు అని చెప్పింది. మరి ప్రాథమిక హక్కుగా చెప్పినప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక బస్ స్టాండ్ అనుకూలంగా లేనప్పుడు మన హైకోర్టులో రిట్ వేయాలి. ఒక ప్రభుత్వ కార్యాలయం మనకు అనుకూలంగా లేనప్పుడు హైకోర్టులో రిట్ వేయాలి. అదేవిధంగా మనకు ఎక్కడ ఎలాంటి అనుకూలం లేకపోయినా ఒక రైలు కానీ, ఒక బస్సు కానీ, లేదా ఇంకేదైనా పబ్లిక్ ప్లేస్ అంటే ఒక పార్క్ కావచ్చు, లేదా ఇంకేదైనా ప్రజలు ఉపయోగించుకునే షాపింగ్ మాల్ కావచ్చు, సినిమా హాల్ కావచ్చు, ఏదైనా అనుకూలంగా లేనప్పుడు మనం ఖచ్చితంగా అక్కడున్న పై యజమాన్యాన్ని అడిగే హక్కు ఉంది. వాళ్ళు వినకపోతే ప్రభుత్వ పరంగా municipal authority, panchayat authority, local governments అడిగే హక్కు ఉంది. అంత కాకుంటే మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ రిప్రజెంటేషన్ ఎకనాలజీ తీసుకొని ఆ అధికారి ద్వారా, ఆ కార్యాలయం ద్వారా హైకోర్టులో రిట్ వేసే అవకాశం కూడా ఉంది. ఎప్పుడైతే ప్రాథమిక హక్కు అన్నామో దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలంటే ఎక్కడ సమస్య ఉన్నా వెంటనే మనం ఫైల్ చేయాలి, హైకోర్టులో రిట్ వేయాలి, సంబంధిత అధికారులకు మనం రిప్రజెంటేషన్ ఇవ్వాలి, నోటీసులు ఇవ్వాలి. అందుకే ఎక్కడ కూడా వికలాంగులు నాకు అనుకూలంగా లేదు, ఒక బస్ స్టాండ్ అనుకూలంగా లేదు, ఒక పార్క్ అనుకూలంగా లేదు, లేదా ఒక ప్రభుత్వ కార్యాలయం అనుకూలంగా లేదు, లేదా ఒక షాపింగ్ అనుకూలంగా లేదని ఎప్పుడు కూడా బాధపడదు. ఒక రోడ్డు అనుకూలంగా లేదు, ఒక ఫుట్పాత్ అనుకూలంగా లేదు అంటే ఇవన్నీ కూడా యాక్సెసిబిలిటీ అనుకూలమైన ప్రదేశాల కిందనే వస్తాయి. అందుకే దయచేసి వికలాంగులు మనకున్న ప్రాథమిక హక్కు, మనకున్న అనుకూలత హక్కుని వాడుకుందాం. కోర్టుల ద్వారా, సంబంధిత ఉన్నతాధికారుల ద్వారా సరైన న్యాయం పొందుదాం. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thank you.